డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో స్థానిక ప్రెస్ క్లబ్లో పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిద్ధు మాట్లాడుతూ,
అందరికీ విద్య, అందరికీ నాణ్యత గల విద్య కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించాలని డిమాండ్ చేశారు. దేశమైనా అభివృద్ధి చెందాలి అంటే విద్యారంగం కీలకమని అన్నారు. ఉదాహరణకు కొన్ని దేశాలలో విద్యకు ఉన్న నిధులు విషయంలో ప్రాధాన్యత ఇస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు. అయితే మన దేశంలో 1966లో కోటరీ కమిషన్ జీడిపిలో 6% నిధులు కేటాయించాలని చెప్పినా నేటికి 6 దశాబ్దాలు అయినా నెరవేర్చకుండా ప్రస్తుతం 2.51%గా ఉందని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా పాలకులు కొన ఊపిరితో ఉన్న విద్యారంగాన్ని ఊపిరిపోయాలని అన్నారు.
దేశ భవిష్యత్తు అంతా కూడా మరి కేంద్ర రాష్ట్ర బడ్జెట్ల మీద ఆధారపడి ఉంటుంది. ఈ దేశంలో ఎక్కువ శాతం విద్యార్థులందరూ కూడా ప్రభుత్వ రంగంలోనే చదువుకుంటున్నారు. కార్పొరేట్ ప్రైవేట్ రంగంలో విద్యార్థులు తక్కువ శాతం చదువుకుంటున్నారు. ప్రభుత్వం విద్యను కాపాడవలసిన అవసరం ఉంది. ఎందువల్లంటే ఉపాధి, అదేవిధంగా అందరికీ సమానం కలిగిన విద్యా విధానం కావాలని దేశవ్యాప్తంగా పీడిఎస్ సంస్థ పోరాటం చేస్తుంది. అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో కేంద్ర బడ్జెట్ లో 10%, రాష్ట్ర బడ్జెట్ లో 20% నిధులు తప్పనిసరిగా కేటాయించాలా. ఎందుకంటే బ్రెజిల్ కానీ, లేదా క్యూబా కానీ, వెనిజులా కానీ, మైక్రోసినియా కానీ లాంటి దేశాల్లో విద్యారంగానికి 14% వరకు వాళ్ళు నిధులు కేటాయిస్తున్నారు. మన దేశంలో మరి 2.57% 2023, 2024 కేటాయించారు. 2024, 2025లో 2.51% తగ్గించేసింది కేంద్ర ప్రభుత్వం. అంటే విద్యార్థులు ఈ దేశంలో సమసమాజ నిర్మాణం కోసం, ఒక శాస్త్రీయ ఆలోచన కోసం ముందుకు రావాలంటే మరి ప్రయోగాలు అంటే దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే భావభావాలతో దేశ భవిష్యత్తు కాపాడుకోవాలంటే తప్పనిసరిగా విద్యా విధానం అత్యున్నతమైంది. విద్యారంగమే ఈ దేశ భవిష్యత్తుని నిర్మాణం చేసేది. అందుకోసం కేటాయించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా మరి వాళ్ళు నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చారు. అందులో పాఠ్య పుస్తకాల్లో చరిత్రని వక్రీకరించి ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం మరి రాస్తుంది. అందులో భాగంగానే మతాలకు సంబంధించి సిలబస్ ను కూడా బోధిస్తుంది. అవన్నీ కూడా రద్దు చేయాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇంటర్మీడియట్ అంటే ఇంటర్మీడియట్ వరకు 6 నుంచి 12వ తరగతి వరకు ప్రతి విద్యార్థికి బాలబాలికలకు సైకిల్ పంపిణీ చేయాలని, అదేవిధంగా గతంలో 3,480 కోట్ల రూపాయలు అమ్మఒడి కానీ, విద్య దీవెన కానీ, వసతి దీవెన లాంటి పథకాలు మరి విద్యార్థులకు అందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ నేటి వరకు కూడా ఆ నిధులని కేటాయించలేదు. పాత బకాయిలు కొత్త బకాయిలు కలిపి ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణం విడుదల చేయాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా అమ్మఒడి అందరికి ఇస్తానని మరి ఎన్నికల మేనిఫెస్టో కూటమి ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఎన్నికల మేనిఫెస్టోను కూడా పూర్తిగా అమలు చేయకుండా ఈ విద్యా సంవత్సరం మేము ఇవ్వలేమని వాళ్ళ చేతులు ఎత్తేశారు. తక్షణం ప్రతి విద్యార్థికి అమ్మఒడి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ రంగంలో ఏదైతే మరి తల్లిదండ్రుల కమిటీ ఉంటుందో అదేవిధంగా కార్పొరేట్ ప్రైవేట్ రంగంలో కూడా తల్లిదండ్రుల కమిటీ, ఒక ఫీజుల నియంత్రణ కమిటీ ఒకటి తప్పనిసరిగా ఉండాలి. ప్రభుత్వం ఫీజుల నియంత్రణ కమిటీని 1994 రెగ్యులేటరీ ఆధార ప్రకారంగా కొత్తగా ఒక జీవో జారీ చేసి ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీయాలి. ఎందుకంటే కార్పొరేట్ ప్రైవేట్ రంగంలో విపరీతమైన ఫీజులు పెరిగిపోయాయి. తల్లిదండ్రులు అప్పులు చేసి కడుతున్నారు ఫీజులు. ఈ నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా మరి ప్రభుత్వ పాఠశాలలో టీచర్లు లేక, అదేవిధంగా మరి కాలేజీల్లో లెక్చరర్ లేక, యూనివర్సిటీలో ప్రొఫెసర్ లేక చాలా యూనివర్సిటీలన్నీ కూడా మరి కనుమరుగయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఆ యూనివర్సిటీలో సంబంధించి ఏదైనా ఒక వైస్ ఛాన్సలర్ నియమించాలంటే బీసీ అంటే గవర్నర్ స్థాయి హోదా కలిగిన ఆ పద్ధతిలో ఉండాలని ఈ రోజు తీసుకొచ్చారు. అంటే గవర్నర్ నియమించాలా, ఆ గవర్నర్ హోదా ఉండాలా, అవంతా కూడా భర్తీలోనే సంబంధించి అంటే యూనివర్సిటీలు కూడా రాజకీయాలు ప్రవేశించే యూనివర్సిటీలో రాజకీయాలను కూడా రద్దు చేసి ఓ ప్రగతిశీలమైన భావజాలం కలిగేటట్టు ఉండాలని, మేధావుల్ని వైస్ ఛాన్సలర్ గారు నియమించాలని, అదేవిధంగా ఏదైతే పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకానికి నిధులు కేటాయించాలని, కనీస సౌకర్యాలు విద్యార్థులు కల్పించాలని, అదేవిధంగా ప్రభుత్వం 20% ఆదర్శ పాఠశాలలు అన్నారు, 80% అనాథ పాఠశాలలు అన్నారు. ఆ విధానాన్ని రద్దు చేసుకోవాలి. ప్రభుత్వం అనాథ పాఠశాల 80% అంటే ఆ విధానాన్ని ప్రభుత్వం రద్దు చేసుకుని 80% ఆదర్శ పాఠశాల పెడితే విద్యార్థులు అందరూ కూడా.